హ్మ్.
రిజల్ట్ ప్రారంభమయ్యాక అంటే మనకి హాఫ్ ఇయర్లీ తర్వాత నుంచి సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తాం పిల్లల కెరీర్ మీద.
అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఈలోపు వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకి అది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కొత్త ప్రభుత్వానికి ఒక 6 నెలల దాకా ఎక్కువ విమర్శించకుండా, ఎందుకంటే ప్రతిదానికి మనం అడ్డు పెట్టకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు వచ్చేస్తాం తప్పు, నువ్వు ఇచ్చేస్తాం తప్పు అనేటువంటి చక్కగా వాళ్ళని చేయనియాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో అందుకొనియాలి, ఏమన్నా వీలైతే ప్రోత్సహించాలి, మంచిగా చేయమనాలి, ఇందులో ఇంకా ఇంకా చేయించండి అని కూడా చెప్పచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని గుర్తు చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి తెలివిని గుర్తు చేయాలి, అట్లాగే ప్రజలు ఏం కోరుకుంటున్నారు గుర్తు చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి విమర్శించకూడదు, విద్వేషం అక్కర్లేదు, చేయనియాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 నెలల తర్వాత నుంచి ఏం రిజల్ట్ అవసరం అవుతుందంటే ఇచ్చిన హామీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తాయి.
అవును. హ్మ్.
ఎందుకు 6 నెలలు దాటి ఎక్స్పెక్ట్ చేయరు కదా, గ్యాప్ వేగంగా కావాలని కోరుకుంటారు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో అట్లాగా 6 నెలల లోపే ఇంప్లిమెంట్ అయినాయి కాబట్టి సహజంగా చర్చకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాట్లాడుకోవాలి కానీ అప్పటిదాకా చక్కగా చేసుకోమంటమే బెటర్.
పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖలు ఏరి కోరి తీసుకోవడానికి కారణం ఏంటి అనేది ఒకటి. ఎందుకంటే గ్రామాల అభివృద్ధో, లేదంటే తాగునీటి సమస్యని గ్రామాల్లో పూర్తిగా పరిష్కరించడం. నిన్న కూడా